హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి దుబాయ్లో, ఒమాన్లో, సౌదీలో మా ఎవరైతే నా దగ్గర వర్క్ చేసిన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోయారనమాట. వర్క్ అనేది చేస్తుంటారు వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే ఎయిట్ అవర్స్ డ్యూటీ అనమాట. రోజుకి వచ్చేటప్పటికి అంటే నెల నెల అనేది వాళ్ళకి జీతం అనేది అరవై వేల నుంచి డెబ్బై వేలు దాకా ఉంది. స్టార్టింగ్ వెళ్ళిన వాళ్ళకి నలభై ఐదు వేలే. ఇలా అనేది డ్రెస్సులు అనేవి చేస్తారు. ఇక్కడ అంటే మనకి బ్లౌజులు అవన్నీ ఉంటాయి. ఈ చూసారుగా ఈ డ్రెస్సులు అనేవి ఇలాంటి డ్రెస్సులే అక్కడ వాటి మీదే వర్క్ అనేది చేస్తారు. అక్కడ అది ట్రెండ్ అనమాట. ఎలా ఉంటాయంటే వర్కులు అనేవి మా ఇండియాలో ఏదైతే మా ఆంధ్రాలో ఏదైతే వర్కులు ఉంటాయో చూసారా అలా ఉండవు. ఈ చూడండి, ఇది ఏంటంటే ఒక లంగా బ్లౌజ్ బ్లౌజ్ అనమాట. లంగా బ్లౌజ్ మీద వర్క్ ఇది. ఇది నాలుగు లక్షలు విలువ చేసే వర్క్ అనమాట. దీనికి ఈ వర్క్ మొత్తం చేయ చేసినందుకు నాలుగు లక్షలు ఛార్జ్ అనేది చేస్తారనమాట. ఇది ఎలా ఉన్నది చూశారు కదా, ఈ లంగాకి వర్క్ అనమాట. అంటే అక్కడ వర్కులు ఎలా ఉంటాయంటే మనలాగా జర్దోసి వేసి మనలాగా అఫీషియల్ వర్క్ లాగా ఉండవు. ఎలా ఉంటాయంటే గజిబిజి వర్కులు ఉంటాయి. వాళ్ళు ఏ మెటీరియల్ ఎంచుకుంటారో వాళ్ళకే తెలియదు. అంటే ఇలాంటి చండాలమైన వర్కేగా అంటాం, కానీ అది వేలల్లో లక్షల్లో ఉంటుంది ఆ వాల్యూ అనేది. నేను ఎందుకు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే my dear friends, ఏదైతే మాకు సౌదీలో కానీ ఒమాన్లో కానీ దుబాయ్లో కానీ మా వర్కర్స్ అందరూ ఉన్నారు అక్కడ. వాళ్ళు పంపించిన ఫోటోలు ఇవి వీడియోలు చాలా ఉన్నాయి చూపించాలనుకుంటే. కానీ మీకు ఒక ఎగ్జాంపుల్గా మీకు ఒక ఐడియా అనేది వచ్చిద్ది ఖచ్చితంగా. దీని విషయంలో మీరు ఖచ్చితంగా ఒక అవగాహన వచ్చిద్దని చెప్పి ఉద్దేశంతో వీడియో చేయడానికి. చూశారు కదా, ఈ వర్క్ అంతా ఒక లంగా అనమాట. ఒక లంగాకి రౌండ్గా ఈ వర్క్ అంతా చేస్తున్నారు. బ్లౌజ్ కూడా, బ్లౌజ్కి కూడా ఫుల్లుగా దాన్ని కలిపి నాలుగు లక్షలు అనేది ఛార్జ్ చేయడం జరిగింది. ఇలా కుట్టిన తర్వాత ఎలా అయింది చూసారా, ఈ లంగా బ్లౌజ్ కూడా ఈ ముక్క అంతా వాళ్ళు వర్క్ చేసి ఇచ్చేస్తారు, బయట అనేది కుట్టించుకుంటారనమాట ఈ వర్కులన్నీ. నేను చెప్పడానికి కారణం ఏంటంటే my dear friends, ఇలా అనేది బయట దేశాల్లో అక్కడ ఉండే మెటీరియల్ అనేది వేరు.
ఎక్కువగా
అక్కడ ఉండే ఏదైతే వాళ్ళు డిజైన్స్ అనేవి రకరకాలుగా ఉంటాయి. మీరే చూస్తారుగా ఇప్పుడు ఇప్పుడు వచ్చే వీడియోలో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు.
చూ
ఆ కలర్స్ అనేవి, ఆ కలర్ కాంబినేషన్ అనేది ఏముండదు, చూడ్డానికి వేస్ట్గా ఉంటాయి ఆ ఏదైతే డ్రెస్సులు. కానీ అవి వచ్చి నలభై ఐదు వేలు, యాభై వేలు, అరవై వేలు ఉంటుంది ఒక్కొక్క డ్రెస్సు ఖరీదు వచ్చి. అది ఎలా అనేది ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇది చూడండి, ఇది కూడా లోడింగ్ అనమాట. లోడింగ్తో చేశారు. జస్ట్ అనేది హ్యాండ్స్కి, రెండు హ్యాండ్స్కి వస్తాయి ఈ వర్క్. ఈ చూసారా డ్రెస్ అనేది ఎలా ఉంది, మీకు చూస్తే నచ్చదు అనమాట, ఏంటి ఇలా ఉంది వర్క్ అనేది. కానీ ఇది వచ్చి అరవై వేల నుంచి డెబ్బై వేల దాకా ఇది వర్క్ అనేది ఉంటుందన్నమాట ఇక్కడ బయట దేశాల్లో. అక్కడ కుట్టినవి వాళ్ళు ఆర్డర్ ఇచ్చినే చేయిస్తారు. ఇది చూడండి, మీకు ప్యాచ్ వర్క్ అక్కడక్కడ కుట్టేసి అంటించేశారు అవన్నీ. ఇది కూడా నలభై వేలు అనమాట. ఇది చూసారా ఎంత వేస్ట్గా ఉందో వర్క్ అనేది. ఇవి కూడా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ఉంటాయి. చూడండి, పక్కన ఏదైతే కోట్ లాగా ఉంది చూసారా, అది బీట్స్ అనమాట. బీట్స్తో నింపేయడం జరిగింది. ఇటు పక్క చూసారా చమ్కీలు అనేవి ఎలా ఉన్నాయి చూసారా, ఒక కలర్ అనేవి పెద్ద చమ్కీలు, అవి యాంటిక్ లాగా. ఇది చూడండి, ఇప్పుడు వర్క్ అనేది చూసారు కదా, జాగ్రత్తగా చూడండి. ఇటు పక్క ఎక్కడైతే మీకు నాట్స్ అనేవి చమ్కీలు బీట్స్తో ఇది చూడండి నింపేశారు. బీట్స్తో నాట్స్తో కలర్స్ అనేవి చక్కగా నింపేశారు ఆ ఏ మూడు కలర్స్తో. ఇక్కడ చూడండి మూడు కలర్స్ లోడింగ్ కూడా వేశారు నెక్కుకి. ఇది కూడా ఇలా హ్యాండ్ వర్క్ అండ్ హ్యాండ్ వర్క్తో లోడింగ్ చేస్తారు, హ్యాండ్ వర్క్ సూదులతో లోడింగ్ చేస్తారు. ఇవన్నీ అయ్యే అనమాట.
అలా అనేది అక్కడ బాగా వాల్యూ, అక్కడ మైండ్ సెట్ వేరు. కొందరైతే మన థీరీలో హెవీగా చేసి అక్కడ సేల్ చేద్దాం అనుకున్న వాళ్ళకి కూడా సెట్ అవ్వలేదు ఈ బిజినెస్ అనేది. అక్కడ వాళ్ళు ఏంటంటే స్వయంగా ఇలా సెలెక్ట్ చేసుకుని ఇలా ఆర్డర్స్ ఇస్తారనమాట. ఆ ఆర్డర్స్ మీద వాళ్ళు చేస్తారు. ఇలా అనేది మీకు అవగాహన వచ్చిందని చెప్పి వీడియో చేయడానికి కారణం.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇవన్నీ ఏంటంటే ఆర్డర్స్ అన్నమాట. ఈ ఆర్డర్స్ మీద చేసి వాళ్ళు చక్కగా ఇది సప్లై చేస్తారు. అక్కడ ఉన్న కస్టమర్స్ అందరూ ఇలాగే బుక్ చేసుకుని చేయించుకుంటారు. కానీ మనకి నచ్చవు అన్నమాట ఆ వర్కులన్నీ. నేను ఎందుకు చూపించాలని అనుకుంటున్నానంటే అక్కడ మా వాళ్ళు చాలామంది వెళ్ళిపోయి దగ్గర దగ్గర ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి సెట్ అయిపోయి ఉన్నారు. వాళ్ళు పంపించిన వీడియోలు ఇవి చాలా చూపిస్తుంటారు నాకు వీడియో కాల్లో. కాకపోతే ఏంటంటే మీకు అవగాహన రావాలి, ఎందుకు అంత మనకి ఇంత మూడు వేలు బ్లౌజ్ ఏంటి అక్కడ నలభై వేలు ఉండడం ఏంటంటే అక్కడ మార్కెట్ అనేది అలా ఉంది, అక్కడ ఆ వర్క్కి డిమాండ్ అలా ఉంది. లేకపోతే వాళ్ళకి డెబ్బై వేలు, అరవై వేలు, ఎనభై వేలు ఎందుకు ఇస్తారు?
దాంతోపాటు ఏంటంటే ఒక పాయింట్ కూడా చెప్తాను my dear friends. నాకు రెండు వేల పదిలో సౌత్ ఆఫ్రికాలో వీసా వచ్చింది. ఆ వీసా రావడం వల్ల నేను ఈ వర్క్కి నలభై ఐదు వేలు అనమాట అప్పుడు శాలరీ అనేది చెప్పారు. అయినప్పటికీ కూడా నాకు అన్ని అవకాశాలు ఫ్రీ వీసా రావడం వల్ల కూడా నేను వెళ్ళలేదు ఆ టైంలో. ఎందుకంటే నాకు నా ఊరంటే నా ఇక్కడ ఏదైతే ఈ నేచర్ అనేది నాకు చాలా ఇష్టం, అవి వదులుకుని వెళ్ళాలని చెప్పి నాకు ఉద్దేశం అస్సలు లేదు. అందువల్ల నేను ఈ ఆంధ్రప్రదేశ్ అనేది వదిలి వెళ్ళలేకపోయాను అనమాట. ఎందుకంటే నాకు అంత ఛాన్స్ ఉన్నా కూడా చివరి నిమిషంలో హ్యాండ్ ఇచ్చా. చూసారా, హ్యాండ్కి కూడా చమ్కీ అనేది లోడింగ్ వేశారనమాట. ఇది మగ్గం వర్క్ చేయించుకున్నారు. అలా చేసినందుకు కూడా అక్కడ ట్రెండే, అక్కడ చిన్న విషయం కూడా అక్కడ వదలరు. అది మగ్గం వర్క్ అనేది చాలా చాలా ఇక్కడే కాదు వరల్డ్ ఫేమస్ అనేది ఉంది. చైనాలో కూడా వర్క్ అనేది నడుస్తుంది ఈ మగ్గం వర్క్ అనేది. మీకు బెహరింగ్లో కూడా మొన్న ఫ్రీ వీసాలు ఉన్నా కూడా మేము వెళ్ళలేకపోయాము. ఈ చెప్పడానికి విషయం ఏంటంటే ఒక పాయింట్ చెప్పడానికి విషయం ఏంటంటే my dear friends, ఈ అవగాహన అనేది మీకు ఒక లిమిటెడ్గా తెలియాలని చెప్పి ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఖచ్చితంగా. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూస్తే మీకు మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది. అర్థమైంది కదా మీకు బయట దేశాల్లో వర్కులు అనేవి ఎలా చేస్తారో.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది.
మీకు.
ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి, తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.